Hi dear students and parents, welcome back to my channel. Telangana EAPCET web options పెట్టుకునే వాళ్ళకైతే జాగ్రత్తలు పాటించాలమ్మా. ఈ వెబ్ ఆప్షన్లో పెట్టుకుని ఉంటే ఎలాంటి జాగ్రత్తలు, ఎంత జాగ్రత్త పాటిస్తే అంత మంచి సీటు వస్తుంది. మీరు కష్టపడి ఇప్పుడు వరకు కష్టపడి కూడా కోచింగ్ సెంటర్లో డబ్బులు వెచ్చించి మరి చదివి ఉండొచ్చు, మంచి ర్యాంక్ ఉండొచ్చు. కానీ ఈ టైంలో మీరు కానీ కేర్ఫుల్గా లేకపోతే మీకు సీటు రావటం చాలా కష్టం. వెరీ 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 కేర్ఫుల్గా ఉండాలి. చాలా ఎంత చిన్న పొరపాటు చేసినా మీకు ర్యాంకు మరి సీటు రాకపోవచ్చు, మంచి ర్యాంకు ఉండొచ్చు, వచ్చి ఉండొచ్చు. మరి ఈ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు మనము ముందు ఏంటంటే అసలు దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, వెబ్ ఆప్షన్ దేనిలో, మనం వెబ్ ఆప్షన్స్ని మొబైల్లో కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మొబైల్లో కూడా నెట్ ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా కొంతమంది స్టూడెంట్స్ కామెంట్ చేస్తారు, మొబైల్లో కూడా మరి పెట్టుకోవచ్చా, ఇవ్వవచ్చా? మరి ఇవ్వవచ్చు అంటే మరి ఇవ్వకూడదు. ఎందుకంటే మొబైల్లో చాలా చిన్న స్క్రీన్ ఉంటుంది, మనకి అర్థం కాదమ్మా. మీరు కన్ఫ్యూజన్ అయిపోయి మొబైల్లో పెడతాం వల్ల ఏంటంటే ఆప్షన్ 1 పెట్టబోయి సపోజు జేఎన్టీయూలో పెట్టబోయి జేఎన్టీయూ మరి సుల్తాన్పూర్లో పెట్టారనుకోండి, జేఎన్టీయూ హైదరాబాద్ పెట్టబోయి జేఎన్టీయూ సుల్తాన్పూర్లో ఆప్షన్ 1 పెట్టారనుకోండి, ఇబ్బంది అవుతుంది, మీకు సరిగ్గా కనబడదు. ఎందుకంటే ఈ స్క్రీన్ ఉండటం వల్ల ఏంటంటే మీరు ల్యాప్టాప్లో ఉండటం వల్ల ఏంటంటే ఇద్దరు చూసుకోవచ్చు, ఇద్దరు చూసి మీ యొక్క మదర్ ఫాదర్ కానీ మరి స్టూడెంట్స్ కానీ ఇద్దరు చూసుకుని మరి పెట్టుకోవాలి మీరు ఆప్షన్స్. మరి మొబైల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. ఎందుకంటే ఇది మీకు లైఫ్కి సంబంధించిన విషయము. ఎట్టి చిన్న పొరపాటు చేసినా మీ లైఫ్, ఎందుకంటే బీటెక్ అనేది చాలామంది బీటెక్తోనే ఆగిపోతారు, బీటెక్తోనే జాబ్ చేస్తారు, బీటెక్తోనే వాళ్ళ యొక్క మరి ఎడ్యుకేషన్ సిస్టమ్ అంతా ఎండ్ అవుతుంది. అందుకని ఈ ఎండలో మనం చిన్న మిస్టేక్, చిన్న పొరపాటు కూడా చేయడు. తర్వాత ఎంటెక్ చేస్తారా, పిహెచ్డి చేస్తారా అనేది తర్వాత విషయం. మీకు ఓపికంటే చేస్తారు, లేకపోతే బీటెక్తోనే జాబ్ తెచ్చుకుంటారు. కానీ మరి ఇది చాలా చిన్న, మరి ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే manual option entry form ఇచ్చారమ్మా. ఈ మాన్యువల్ ఆప్షన్ ఎంట్రీ ఫామ్లో ఇది ముందు మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడికి వెళ్ళేసి ఈ వెబ్సైట్లో ఆల్రెడీ ఉంది. ఈ వెబ్సైట్ మాన్యువల్ ఆప్షన్ ఎంట్రీ ఫామ్ని తీసుకున్న తర్వాత మీరు ఇక్కడ చేసుకుంటే మరి ఆప్షన్స్ ఈ విధంగా ఉంటాయి. ఇది కూడా ఇది వన్ ఆఫ్ the method, ఇదే ఫాలో అవ్వమని నేను చెప్తాను. కానీ ఈ ఆప్షన్స్ ఉన్న తర్వాత మనం ఏం చేయాలంటే ఇది తీసుకుంటాం, ఈ ఫామ్ తీసుకున్నాం. తర్వాత how to do exercise, మరి వెబ్ ఆప్షన్స్ మనము ఒక రఫ్ పేపర్ మీద, ఇది రఫ్ పేపర్ లాగా అనుకోండి, ఎలా మరి పెట్టుకోవాలో చూద్దాం. మన స్టూడెంట్స్ కోసం నేను ఒకటి చేశానమ్మా, how to exercise web options. Web ఆప్షన్స్ని ఏ విధంగా పెట్టుకోవాలి, ఒక చిన్న టెంప్లెట్ లాంటిది, మీ ఇష్టం వచ్చినట్టు ఈ టెంప్లెట్ చూసేసి ఈ కేసు వన్లో ఏంటంటే మనకు బ్రాంచ్ ప్రయారిటీ, నాకు మరి ఎంసెట్లో నాకు 5000 ర్యాంక్ వచ్చింది, మరి ఓసీ పిల్లవాడిని 5000 ర్యాంక్ వచ్చింది. 5000 ర్యాంకుకు సంబంధించిన మనము బ్రాంచ్ ప్రయారిటీలో కేసు 1, కొంతమంది ఏంటంటే బ్రాంచ్ నాకు సిఎస్సి కావాలి, ఏ కాలేజ్ అయినా నాకు పర్వాలేదు.
మరి second branch priority, college priority. నాకు కాలేజే కావాలి, నాకు ఏ బ్రాంచ్ వచ్చినా పర్వాలేదు అనే వాళ్ళు ఉంటారు. తర్వాత మూడోది కాలేజీ ప్లస్ బ్రాంచ్ ప్రయారిటీ, అంటే రెండింటిని మిక్స్ చేస్తున్నాం. ఇది టెంప్లెట్ అనమాట. ఈ టెంప్లెట్ యూజ్ చేసి ఎవరు కూడా మీ వెబ్ ఆప్షన్స్ని మీరే పెట్టుకోవచ్చు. మనకి సపోజు 3000 ర్యాంక్ వచ్చింది. ఈ 3000 ర్యాంక్ వస్తే మనం ఏం చేస్తాం, కాలేజ్ ఏని జేఎన్టీయూ అనుకుందాం, కాలేజ్ బిని సిబిఐటి, మరి కాలేజ్ సిని విఎన్ఆర్, కాలేజ్ డిని మరి వాసవి, కాలేజ్ ఈని ఓయు, ఇలా పెట్టుకుంటా పోతే మీరు సిఎస్సి బ్రాంచ్ వచ్చేటట్టుగా ఈ విధంగా సపోజు మీరు చూసినట్టయితే మీరు ఒక 10 ఆప్షన్స్, 10 కాలేజెస్ సిఎస్సి పెట్టుకోండి. ఇంకో అదే సేమ్ 10 కాలేజెస్ వచ్చి ఏఎంఎల్ పెట్టుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఏఎంఎల్ పెట్టుకోండి. అదే 10 కాలేజ్ సేమ్ 10 కాలేజెస్ వచ్చి మరి ఈ సిఎస్సి డేటా సైన్స్ పెట్టుకోండి. లేకపోతే తర్వాత మరి అదే 10 కాలేజీలో ఈసీఈ పెట్టుకోండి, ఇబ్బంది లేదు. ఇది ఒక మెథడ్ అనమాట. సపోజు నాకు కాలేజీ ప్రయారిటీ సార్, నాకు చాలామంది మరి యూనివర్సిటీలు చదవటానికి ఇంట్రెస్ట్ పడతారు. జేఎన్టీయూ, మరి ఉస్మానియా యూనివర్సిటీ, ఇలాంటి యూనివర్సిటీలో పెట్టాలనుకుంటారు. ఇలాంటి ఇష్టాల్లో పెట్టుకున్నప్పుడు మీరేం పెట్టుకుంటారు, కాలేజీ ప్రయారిటీ. నాకు జేఎన్టీయూలోనే చదవాలన్నది, ఏదో ఒక బ్రాంచ్లో చేయాలని ఉంది. స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా క్లియర్గా వినండి. నాకు జేఎన్టీయూలో చదవాలండి. జేఎన్టీయూలో ఏముంది, ఇదంతా సపోజ్ కాలేజీ అని మనం జేఎన్టీ అనుకుందాం ఒకసారి. జేఎన్టీలో సిఎస్సి పెట్టుకో, జేఎన్టీలో ఏఎంఎల్ పెట్టుకో, జేఎన్టీలో మరి ఇంకోటి ఉంది సైబర్ సెక్యూరిటీ అని ఉంది, అది సైబర్ పెట్టుకో, జేఎన్టీలో ఈసీఈ పెట్టుకో, జేఎన్టీలో త్రిబుల్ ఈ పెట్టుకో. ఈ విధంగా మనం మరి జేఎన్టీ అయిన తర్వాత ఓయూలో పెట్టుకో, ఓయూలో సిఎస్సి పెట్టుకో, ఓయూలో ఈసీఈ పెట్టుకో, ఓయూలో ఏఎంఎల్ పెట్టుకో, ఓయూలో త్రిబుల్ IT పెట్టుకో. అప్పుడు మీరేం చేస్తారు, కాలేజీలో మీరు జేఎన్టీలోనే వస్తుంది, అది ఏదన్నా కానీ ఈసీ కానీ సిఎస్సి కానీ whatever maybe you will get college. సరే, థర్డ్ కేసు కొంతమంది స్టూడెంట్స్ ఇది ఉంటారు, ఇది ఉంటారు. మరి మూడో కేసులో, ఈ కేసులో కాలేజీ ఇవ్వాలి, బ్రాంచ్ ప్రయారిటీ ఉండాలి. నాకు కాలేజీ ఉండాలి, బ్రాంచ్ ప్రయారిటీ. అలా అప్పుడు సపోజు ఒక స్టూడెంట్స్కి 3000 ర్యాంక్ వచ్చిందమ్మా, 3000 ర్యాంక్ వచ్చింది ఒక స్టూడెంట్కి. అప్పుడేంది, కాలేజీ జేఎన్టీయూ కూకట్పల్లి సిఎస్సి పెట్టుకో. అదేవిధంగా సిబిఐటి ఏఎంఎల్ పెట్టుకో. కాలేజ్ ఏ అంటే రెండు మిక్స్ చేయాలి. కాలేజ్ ఏ జేఎన్టీయూలో ఈసీఈ పెట్టుకో, college B CSC cyber security పెట్టుకో, అంటే సిబిఐటి. మరి జేఎన్టీయూ అంటే రెండు మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలంటే కాలేజ్ అప్పుడు కావాలంటే జేఎన్టీయూ, మరి సిబిఐటి, ఓయు, మరి విఎన్ఆర్, వాసవి, ఈ విధంగా టెంప్లెట్ తయారు చేసుకోండి. ఇట్లా టెంప్లెట్ తయారు చేసుకుంటే మీకు ఈజీగా వస్తుంది. ఇక్కడ ఏ బ్రాంచ్ రావాలి, ఏ బ్రాంచ్ రావాలి, ఏ బ్రాంచ్ పెట్టుకోండి. ఇదే విధంగా చూసినట్టయితే నేను ఆల్రెడీ ఒకటి పేపర్ డౌన్లోడ్ చేసాను కదా, మీరు కావాలంటే అది రఫ్ పేపర్ కింద వాడుకో. ఇక్కడ ఆల్రెడీ ఉంది ఎంసెట్ వాళ్ళు తెలంగాణ కౌన్సిల్ మాన్యువల్గా ముందు ఆప్షన్ ఎంట్రీ చేయాలమ్మా. ఇక్కడ చూడండి, give as many number of options so to avoid the disappointment not securing seat. ఇన్ని ఆప్షన్స్ ఇవ్వాలని రూల్ అయితే లేదమ్మా. లాస్ట్ ఇయర్ స్టూడెంట్, ఒక స్టూడెంట్ లాస్ట్ ఇయర్ 900 ఆప్షన్స్ ఇచ్చాడు, 932 ఎంతో సంథింగ్ ఇచ్చాడు స్టూడెంట్, 932 ఆప్షన్స్ ఇచ్చాడు. మీరు కూడా ట్రై చేయండి. ఇవ్వటం వల్ల నష్టమే లేదు. నష్టం ఉంది, ఎవరైనా నష్టం ఉంటే నష్టం ఉందా సార్ అంటే మరి కామెంట్లో పెట్టండి నష్టము. మీరు ఎన్ని అన్లిమిటెడ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాలి. ఫైనల్గా మనకు కావాల్సింది సీటు. సపోజ్ అన్లిమిటెడ్ ఆప్షన్స్ ఇవ్వడం అంటే జేఎన్టీయూ లాస్ట్ ఇస్తే అనుకో, జేఎన్టీయూ ఒక స్టూడెంట్కి 1000 ర్యాంక్ వచ్చిందమ్మ, 1000 ర్యాంక్ వచ్చింది, మంచి ర్యాంక్ వచ్చింది, ఆప్షన్స్ ఇచ్చుకుంటా పోయాడు. జేఎన్టీయూ 9వ ఆప్షన్ ఇస్తే ఇక్కడ జేఎన్టీయూ పెట్టాం, దానివల్ల ప్రయోజనం ఇలా ఇవ్వకూడదు అంటే చెప్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ అందరు స్టూడెంట్స్ కూడా ఇంటెలిజెంటే ఉంటారు కాబట్టి జేఎన్టీయూ ముందే ఇస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. ఎవరైనా పొరపాటున కానీ ఎవరైనా సపోజ్ ఆప్షన్ ఇవ్వమన్నానంటే 9వ ర్యాంక్ 9వ ఆప్షన్ జేఎన్టీయూ మరి 800 మరి 900 899వ ఆప్షన్ ఓయూ ఇచ్చి కింద నుంచి ఇచ్చాడు అనుకో, మీరు మరి మీరు సీటు కోల్పోతారు, ఇది గుర్తుపెట్టుకోండి. సీటు కోల్పోకుండా ఉండాలంటే ఇక్కడ ఏం చేస్తారు, మీరు డిస్టిక్లు కూడా గుర్తుపెట్టుకోండి అమ్మ. సపోజు జేఎన్టీయూ మేడ్చల్ ఉంది, MDL JNTU H code పెట్టుకోండి, కోర్సును కూడా ఈసీఈ ఇలా రాసుకోండి. MDL JNTU H CSE ఇలా కోడ్స్ కంపల్సరీగా రాసుకుని దీన్ని మనము ఎంట్రీ చేయాలి, అది గుర్తుపెట్టుకుని. ఓయూ ఇలా ఎంట్రీ చేసుకు చేయాలి. ఇప్పుడు సిస్టంలోకి ఎంటర్ అవ్వాలి. మొబైల్లోకి ఎంట్రీ చేయాలంటే ఇంత పెద్ద స్క్రీన్ కనబడదు కదమ్మా, అది గుర్తుపెట్టుకుని మనము కామన్ సెన్స్తో ఆలోచించాలి. మొబైల్ చిన్న చిన్న స్క్రీన్లు మన కళ్ళు పోతాయి. ఇద్దరు పేరెంట్స్ చూడాలనుకో, పేరెంట్ స్టూడెంట్ కూర్చుని చూడాలంటే ఇంత పెద్ద మరి ఈ మరి స్మాల్ స్క్రీన్లో కనబడదు కదా. అందుకని don't try to use mobiles. ఇప్పుడు అందరి దగ్గర ల్యాప్టాప్స్ ఉండే. ఇంతకుముందు మా చిన్నతనంలో అసలు ల్యాప్టాపే కనబడేది కాదు, కంప్యూటరే కనబడేది కాదు. ఇంటికి ఒకటి ఉంది, ఫ్రెండ్ దగ్గర ఉంది, ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా. ఇక ఆఖరికి ఈ సేవలోకి వెళ్ళాం మనం. ఈ సేవకి ఒక 100 రూపీస్ ఇచ్చామనుకో వాడు చేసి పెడతాడు. మీరు ఈ సేవలో ఈ మాన్యువల్ ఎంట్రీ ఫామ్ను మాకు పేపర్లో రాసుకుని వెళ్ళండి, నోట్ చేసుకుని వెళ్ళండి, వాడు ఈజీగా మీకు చేసి పెడతాడు. ఒక 100 రూపీస్ 200 రూపీస్ తీసుకుంటారు, చేసి పెడతారు. మీ లైఫ్ కంటే ఏది ఎక్కువ కాదు కదా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది ఎంట్రీ అవుతుంది అన్నమాట. ఇది డిస్టిక్ కోడ్, ఇది గుర్తుపెట్టుకోండి, ఇది డిస్టిక్ కోడ్. హైదరాబాద్ ఓయూ ఉందనుకో, ఓయూలో నాకు ఏఎంఎల్ ఉంది. ఓయూలో ఏముంది ఇక్కడ, ఓయూలో ఏఎంఎల్ ఉంది. ఇక్కడ ఆప్షన్స్ సపోజ్ సిఎస్సి ఉంది, సిఎస్ఎం ఉంది, ఇలా ఆప్షన్స్ ఉంటాయి. సిఎస్ఎం లేదు, ఏఎంఎల్. ఇది ఓయూలో సపోజ్ ఓయూ తీసుకున్నారు మీరు, ఓయూలో మనకి రెండు ఉన్నాయి, ఒకటి ఏఎంఎల్, ఒకటి సిఎస్సి. అంటే ఇది సిఎస్సి బ్రాంచెస్కి సంబంధించింది. మరి ఈసీఈకి వేరే వస్తుంది అనుకో. సపోజ్ ఈ విధంగా మరి నారాయణంలో ఉంది, సపోజ్ నారాయణం, ఇది నారాయణమ్మ, ఇది అమ్మాయిలది. ఇక్కడ సిఎస్డి ఉంది, సిఎస్సి ఉంది, సిఎస్సి. ఇప్పుడు నాకు నారాయణమ్మే కావాలనుకోండి అమ్మాయిలు, నేను ఇక్కడ ఒకటి పెడతా, ఇక్కడ ఒకటి పెడతా, ఇక్కడ రెండు పెడతా, ఇక్కడ మూడు పెడతా. సరే, నాకు మల్టిపుల్ కాలేజీల్లో సిఎస్సి కావాలనుకున్నారనుకోండి, నేను ఓయూలో ఒకటి పెట్టా, ఒకటి పెట్టానా, నారాయణములో రెండు పెట్టా ఆప్షను, మూడు బివి రాజు ఇంజనీరింగ్ కాలేజ్ ఉమెన్లో మూడు పెట్టా, ఇట్లా నాలుగు పెట్టా, ఐదు పెట్టా, ఆరు పెట్టా, ఏడు పెట్టా, ఎనిమిది పెట్టా. ఈ విధంగా మీరు పెట్టుకుంటూ రావాలి. అందుకని ఈ కోడ్, కాలేజీ కోడ్స్ చాలా ఇంపార్టెంట్. చూసినట్టయితే మరి లిస్టులో కాలేజీ కోడ్ ఉంది గుర్తుపెట్టుకుని, ఇన్స్టిట్యూట్ కోడ్ జేఎన్టీయూ హైదరాబాద్, JNTUH వాడాలి. జేఎన్టీయూ మరి సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళు JNTU self finance integrated MTech JNTU HMT వాడాలి. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మీరు జోగినపల్లి, ఇట్లా different different college, KITS Warangal, Kakatiya institute of technology and KSC దీనికి బ్రాంచ్, ఈ విధమైన డిస్టిక్ కోడ్, ఈ విధమైన బ్రాంచ్ కోడ్స్ పెట్టుకోవాలమ్మా మీరు. బ్రాంచ్ కోడ్స్ ఇవి బ్రాంచ్ కోడ్కి సంబంధించింది. ఇవి వెబ్ ఆప్షన్స్లో ఈ విధంగా మరి డేటా వస్తుంది. ఎవరైనా సపోజు మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే లిస్ట్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. మనం లిస్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాం. దానికి మెంటర్షిప్ అయితే మీరు ఇవ్వాలమ్మా. మరి మెంటర్షిప్ 2000 రూపీస్ అయితే OC boys, OC girls, BCA, BC boy, BC girls, SC, ST ఈ విధమైన డేటా ఉంది మన దగ్గర. మన దగ్గర EWS girls, EWS boys, EWS girls ఈ విధమైన ఫీజెస్ ఎంత ఉందో మన దగ్గర హెల్ప్ఫుల్ కావాలంటే మీరు ఎవరైనా మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే నేను లిస్ట్ ప్రొవైడ్ చేసి మీకు ఏ కాలేజీలో ఎలా పెట్టుకోవాలనేది కూడా గైడెన్స్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మీకు లిస్ట్ ప్రొవైడ్ చేసి ఏ కాలేజీలో దానికి సంబంధించిన మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. మెంటర్షిప్ డీటెయిల్స్ కూడా చూపి మరి ఇక్కడ 2000 రూపీస్ అయితే కట్టాలమ్మా మనము. ఏపీ వాళ్ళు కానీ తెలంగాణ వాళ్ళు 2000 రూపీస్ కట్టాలి. ఇది QR code. QR code scan చేసిన తర్వాత మనము క్యూఆర్ని స్కాన్ చేస్తాం. స్కాన్ చేసిన తర్వాత పేమెంట్ చేసిన తర్వాత మన వాట్సాప్ నంబరు ఇది. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు పేమెంట్ను వాట్సాప్ని మరి మామూలు కాల్ కలవదు కాబట్టి always use better to use వాట్సాప్నే వాడండి ప్రతి ఒక్కళ్ళు. ఇది మన దీనిలో డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది. నేను నంబర్ ఇస్తాను, క్యూఆర్ కోడ్, దీనికి ఆన్లైన్ పేమెంట్ చేసేసి మనకి మీకు సంబంధించిన మీకు కావాల్సిన లిస్ట్ అయితే పీడిఎఫ్ ఫైల్ అయితే తీసుకోండి. మరి మన దగ్గర 176 కాలేజీలకు సంబంధించిన 175 కాలేజీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది కంప్లీట్గా. విఎన్ఆర్ కానీ మీకు ఏది కావాలంటే మరి సరౌండింగ్, మరి హైదరాబాద్లో వివిధ జిల్లాలు ఉండి మోస్ట్ ఆఫ్ the 109 కాలేజీలు మనం హైదరాబాద్లోనే ఉండి, వరంగల్ కానీ ఈ విధమైన రోలు ఇది మరి అన్ని కాలేజీలు ఉన్నాయి మన దగ్గర.
మీరు చూసుకోండి, మన లిస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మరి ఎటువంటి పరిస్థితుల్లో చిన్న మిస్టేక్ చూసుకుని ఫైనల్గా మరి మెంటర్షిప్ తీసుకున్నా తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ don't do any small mistake. Silly mistake, చిన్న మిస్టేక్ చేసినా మీ యొక్క లైఫ్ గల్లంత కావడం ఖాయం, అది గుర్తుపెట్టుకోండి. చిన్న మిస్టేక్ చేయండి, మీరు మెంటర్షిప్ తీసుకోండి తీసుకోకపోతే I don't care, అది గుర్తుపెట్టుకోండి. చిన్న మిస్టేక్ చేసి మీ సీటుని మీరు కోల్పోవద్దు. All the best student, thank you, bye.